వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది మంత్రి పదవులు అనుభవించి పార్టీ ఓడిపోయినాక వైసీపీ పార్టీని వదిలి రాజీనామా చేసే వాళ్ళ సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. ఈరోజు అవంతి శ్రీనివాస్ గారు వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన రాజీనామా చేస్తూ నేను నా వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్తూనే jaganmohanreddy గారి మీద కొన్ని విమర్శలు అయితే చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా కాలేదు. ఆ ప్రభుత్వానికి ప్రజలు ఐదు సంవత్సరాల మ్యాండేటరీ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ అమలు చేయడానికి ఐదు సంవత్సరాల సమయం ఉంటుంది. కానీ వాళ్ళకి ఒక సంవత్సరం కూడా సమయం ఇవ్వకుండా ఐదు నెలల వ్యవధిలోనే సూపర్ సిక్స్ పథకాలు అమలు కాలేదని jaganmohanreddy గారు విమర్శిస్తూ కార్యకర్తలను, నాయకులను కలెక్టరేట్లకి వెళ్ళి ధర్నాలు చేయమని చెప్పడం ఎంతవరకు సమంజసం అని అవంతి శ్రీనివాస్ గారు ప్రశ్నించారు. అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్లను నమ్ముకుని పార్టీ నాయకులను, కార్యకర్తలను దూరం చేసుకోవడం మూలంగా కార్యకర్తలు, నాయకులు ఆర్థికంగా, రాజకీయంగా చాలా ఇబ్బంది పడ్డారని అవంతి శ్రీనివాస్ గారు చెప్పుకొని వచ్చారు. వైసీపీ పార్టీ అధికారాన్ని కోల్పోయాక ఓడిపోవటానికి గల కారణాలను విశ్లేషించుకోకుండా jaganmohanreddy గారు తాడేపల్లిలో కూర్చొని ధర్నాలు చేయడం ధర్నాలు చేయండి అని చెప్పడం ఎంతవరకు సమంజసం అంటున్నారు. వాసి వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులను pavankalyan గారి సూచనల మేరకు అరెస్టుల పర్వం కొనసాగుతూ ఉంటే వాళ్ళని ఆదుకునే వాడెవరు అనేది అవంతి శ్రీనివాస్ గారి ప్రశ్న. అదేమంటే మేము లాయర్లను పెట్టాం, వాళ్ళు చూసుకుంటారు అంటారే కానీ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటా అనేది ఆలోచించే పరిస్థితి jaganmohanreddy గారు చేయడం లేదనేదే అవంతి శ్రీనివాస్ గారి ప్రశ్న. వైసీపీ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా యాక్టివిస్టులు ఈరోజు పార్టీకి దూరంగా ఉన్నమాట వాస్తవం. వాస్తవానికి అయితే అవంతి గారు చెప్పిన పరిస్థితులు గ్రౌండ్ లెవెల్లో ఉన్నమాట వాస్తవమే. ఈ కేసుల భయంతో కార్యకర్తలు, నాయకులు చాలా వరకు పార్టీకి దూరంగా ఉన్నమాట కూడా వాస్తవమే. ఇవేమీ పట్టించుకోకుండా, దీనికి గల కారణాలను తెలుసుకోకుండా ఇప్పటికిప్పుడు ధర్నాలు, కలెక్టరేట్ ముట్టడించడాలు చేయడం అంటే కార్యకర్తలకు, నాయకులకు చాలా ఇబ్బంది అయిన పనేనని అవంతి శ్రీనివాస్ గారు చెప్పుకొని వచ్చారు. అయినా సరే jaganmohanreddy గారు ఈ కార్యక్రమాలు రేపటి నుంచి పెట్టారు కనుక ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.